రాజకీయాలకు పనికిరానటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి దీన్ని సర్వనాశనం చేసేశాడు అనేటువంటి ఒక అపవాదు వేస్తున్నప్పుడు పదే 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 జగన్మోహన్ రెడ్డి గారిని దూషించాలనే ప్రయత్నం చేస్తున్నావు. నాకు అర్థమవుతుంది ఎందుకు దూషించాలని ప్రయత్నం చేస్తున్నావు, నాకు అర్థమవుతుంది ఎందుకు దూషించాలని ప్రయత్నం చేస్తున్నావు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయం. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఒక బలమైన శక్తిగా తయారవుతాడనేటువంటి ఒక భయం, ఆయనకి నలభై పర్సెంట్ ఓట్ల శాతం ఉందనేటువంటి భయం. మీరు ముగ్గురు కలిసినా కేవలం యాభై ఆరు శాతం మాత్రమే వచ్చాదనేది నీకు తెలుసు కాబట్టి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఇంతై అంతై ఒటుడంతై అన్నట్టుగా రాబోయే కాలంలో పెరిగిపోతాడు కాబట్టి, నువ్వేం చేయలేవు కాబట్టి, నువ్వు ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకోలేవు కాబట్టి చదువు దొరికింది. శ్వేతపత్రం, పోలవరం జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేశాడు. ఆంబోతు అంటాడు, మళ్ళా నన్ను ఆంబోతు అనేటువంటి మాట మాట్లాడాడు. నేను అనుకుంటున్నా మరి, ఎందుకంటే ఒక అనేవాడు కదా.